ఇంకా ఫుల్ ఖాళీ ఉంది కదమ్మా అందరు ఇస్తారు ఫుడ్ అందరు తీసుకుంటున్నాడు ఉండండి అడుగుల పెరగడము ఆడ అన్ని వాటర్ మజ్జిగ అన్ని ఇస్తారు మీటింగ్ ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఏమంటే ఉండి మీటింగ్ చూసుకుంటారు నిదానంగా రండి

ఎక్కడ మిస్ కాకుండా మీరు కూడా ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఎప్పటికే ఉండండి అమ్మా అక్కడ చాలా లక్షల మంది ఉంటారు పొరపాటున కూడా ముసలవా చిన్న మిస్ అయినా ఉంటే క్యారీ పేరే మళ్ళా రేపు అయితే అవుతుంది ఎవరైతే కోఆర్డినేట్ చేస్తుంటారో వాళ్ళు ఎప్పటికే ఉండి మీటింగ్ చూసుకొని రండి మీరు అందరూ వచ్చిందా లేదా చూసుకొని కదలండి ఒక పది నిమిషాలు లేట్ కానీ బాగలే